Hello everyone, welcome to Thindham Ra.
మనము ఉగాది పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ఈ ఉగాది పచ్చడి మా ఇంట్లో ఎలా చేసుకుంటామో చూపిస్తున్నాను, చూద్దాం పదండి. మా వీడియోస్ మీరు మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఈ ఉగాది పచ్చడికి కావలసినవి ఒక పచ్చి మామిడికాయ తీసుకోవాలండి. పిండి అయితే బాగుంటుంది, కానీ ఇక్కడ నాకు పిండి దొరకలేదు కాబట్టి కొంచెం పెద్దకాయ తీసుకున్నాను. కొత్త చింతపండు తీసుకోవాలి, అలానే కొత్త బెల్లం తీసుకోవాలి, అలానే 2 అరటిపళ్ళు తీసుకోవాలి, కొత్తగా ఆడించుకున్న కారము, కొంచెం సాల్ట్ తీసుకోవాలి, ఇలా వేప పువ్వుని తీసుకోవాలి. వేప పువ్వుని కొంచెం పిందులు ఉంటాయి, అవి లేకుండా మొగ్గలు అవి లేకుండా ఇలా పువ్వులు ఒకటి ఒలుచుకుని పక్కన పెట్టుకోవాలి. పిందులో వేస్తే కొంచెం చేదు బాగా ఉంటుందండి. ఇలా పువ్వులు వేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. వేప పువ్వు ఒలుచుకుని ఇలాగా నలుపుకుంటే రేకలన్నీ విడిగా వస్తాయండి. మరీ గట్టిగా కాకుండా కొంచెం మెల్లిగా నలుపుకోవాలి. రేకలు ఇలా విడిగా వచ్చినవి ఒకసారి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చడికి చింతపండు అవన్నీ కొత్తవే వాడతారండి. అలానే కారం కూడా కొత్త కారం ఉపయోగిస్తారు. చింతపండు ఇలా నానిపి ఉంచుకోవాలి. వేప పువ్వు ఇలా కడిగి ఉంచుకోవాలి. మామిడికాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకోవాలి. బెల్లం తురుము తీసుకోవాలి, కొంచెం సాల్ట్, అలానే కారం తీసుకోవాలి. అరటిపండు ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం నానబెట్టిన చింతపండుని ఇలా ఫిల్టర్ సాయంతో వడకట్టుకోవాలండి. దీనిలో పిప్పి అయి ఉంటే కనుక ఫిల్టర్లో ఉండిపోతాయి. మీరు చేసుకునే పచ్చడి క్వాంటిటీని బట్టి పిండుకోండి. చింతపండు రసం అంతా ఇలా ఫిల్టర్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీనిలో బాగా పండిన అరటిపండును చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ రసంలో వేసి బాగా కలుపుకోవాలండి. దీనివల్ల పచ్చడి చక్కగా చిక్కదనంగా ఉండి చాలా బాగుంటుంది. కొంతమంది అయితే పుట్నాల పప్పు పొడి వేస్తారు, ఎవరి ఇష్టాన్ని బట్టి వారు వేసుకోవచ్చు. తర్వాత తురిమి ఉంచుకున్న బెల్లం కూడా వేసుకుని అరటిపండు ముక్కలు బాగా నలిగేలాగా కలుపుకోవాలి. అరటిపండు వేసి బాగా కలపడం వలన పచ్చడి చక్క చిక్కగా ఉండి చాలా బాగుంటుందండి. ఒక్కో ప్రాంతంలో ఒకలా కలుపుకుంటారండి. ఇది మా ఇంట్లో మేము చేసుకునే విధానం మీకు చూపిస్తున్నాను. అరటిపండు ఇలా బాగా కలిపిన తర్వాత మిగిలినవన్నీ వేసుకోవాలండి. దీనిలో మనం కడిగి పెట్టుకున్న వేప పువ్వును వేసుకోవాలి. ఇలా కడిగి పెట్టడం వల్ల దీనిలో దుమ్ము అయి ఉండదండి. తర్వాత రుచికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చిటికెడు సాల్ట్ అయితే సరిపోతుంది. అలానే ఒక అర స్పూన్ కారం వేసుకోవాలి. ఇది కొత్త కారం అండి. అలాగే సన్నగా కట్ చేసిన మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి. వీటిని అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఇష్టమైన వారు అయితే దీంట్లో తెల్ల కిస్మిస్లు కూడా వేస్తారండి. పిల్లలు అయితే కిస్మిస్లు వేయడం వల్ల ఇష్టంగా కూడా తింటారు.
వీటిని అన్నింటిని ఇలా బాగా కలుపుకుని దేవునికి నైవేద్యంగా పెట్టుకోవాలండి. అంతేనండి, షడ్రుచుల సమ్మేళన ఉగాది పచ్చడి రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ఇలా ట్రై చేసి దేవునికి నైవేద్యంగా పెట్టుకోండి. మీరు ఏ విధంగా చేసుకుంటారో ఈ ఉగాది పచ్చడి మీ కామెంట్స్ రూపంలో మాకు చెప్పండి. ఈ పచ్చడిని ఎక్కువగా తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల వరకు తినవచ్చండి. ఈ పచ్చడి అయితే మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారండి. నేను ఇలా కొంచెం ఎక్కువగా తయారు చేసి ఫ్రిడ్జ్లో పెడతాను. అంతేనండి, షడ్రుచుల సమ్మేళన ఉగాది పచ్చడి చూశారు కదా. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పెట్టండి.
మరొకసారి అందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ఈ ఉగాది పచ్చడి మీకు నచ్చినట్లయితే కనుక మా వీడియోస్ మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.